తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో దెబ్బతిన్న పంటలకు ప్రభుత్వం నష్టపరిహారం అందించి రైతులకు న్యాయం చేయాలని గూడూరు మాజీ ఎమ్మెల్యే పాశిం సునీల్ కుమార్ కోరారు. నియోజకవర్గ పరిధిలోని తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో ఆయన పర్యటించి దెబ్బతిన్న పంటను పరిశీలించారు. తిరుపతి జిల్లా గూడూరు నియోజకవర్గ పరిధిలోని తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో టీడీపీ నేత మాజీ ఎమ్మెల్యే పాశిం సునీల్ కుమార్ పర్యటించారు. స్థానిక నేతలతో కలిసి కడివేడు, తిమ్మనగారిపాలెం, కలవకొండ, మోమిడి, వరగలి, వేళ్లపాలెం, పల్లమాల గ్రామాలను సందర్శించారు. ఆయా గ్రామాల్లో తుఫాను ధాటికి దెబ్బతిన్న వరి పంటను, ఉద్యాన పంటలను పరిశీలించారు. రైతులతో మాట్లాడారు. ప్రధానంగా వరితో పాటు నిమ్మ, మిరప, అరటి, వేరుశనగ పంటలు దెబ్బతిన్నాయని రైతులు చెప్పగా దెబ్బతిన్న ఆయా పంటలను పరిశీలించారు. అనంతరం సునీల్ కుమార్ మీడియాతో మాట్లాడారు. తుఫాను వల్ల నష్టపోయిన రైతులకు ప్రభుత్వం నష్టపరిహారం అందజేసి ఆదుకోవాలని డిమాండ్ చేశారు. తుఫాను తీరం దాటి వారం రోజులు గడుస్తున్నా ఇంకా అనేక గ్రామాలకు విద్యుత్ సరఫరాను పునరుద్ధరించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటి వరకు ఆయా గ్రామాలకు ఒక్క అధికారి కూడా రాలేదని గ్రామస్తులు చెబుతుంటే అధికారుల పనితీరు ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చునని సునీల్ కుమార్ పేర్కొన్నారు. తక్షణం ప్రభుత్వం అధికారులు స్పందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు వెంకటేశ్వర్లు రెడ్డి, కార్యదర్శి నెలటూరు చిరంజీవి తదితరులు పాల్గొన్నారు.
తిమ్మనగారిపాలెం నుంచి ఇక్కడ వరగలి వరకు అన్ని పంటలు కూడా చూస్తూ వస్తున్నాం. ముఖ్యంగా నిమ్మ రైతు బాగా దెబ్బతిన్నాడు. అలాగే మిరపనారు మొత్తం కూడా పోయింది. అట్లాగే ఇక్కడ వచ్చేటప్పటికి మొత్తం అరటి చెట్లన్నీ కూడా పడిపోయాయి. అలాగే ఒక నెల 15 రోజుల్లో అన్ని గెల్లన్నీ ఉన్నాయి. అవన్నీ కూడా ఉంటే మంచి ఆదాయం వచ్చిందని వరప్రసాద్ రైతు చెప్తున్నాడు. పాపం అతను 1.5 ఎకరా వేసాడు, పేదవాడు. ఈరోజు నోటికాడుకు వచ్చినటువంటి అరటి చెట్లు, అరటి గెల్లన్నీ కూడా ఈరోజు పడిపోవడం నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే నారు మొత్తం కూడా ఇంకో రైతు చెప్పారు, నారంతా కూడా పోయిందయ్యా, మేము ఎకరాకి 20-30 వేలు ఖర్చు పెట్టాము, ఈరోజు ఆ పరిస్థితి లేదని చెప్తున్నాడు రైతు. అలాగే చాలా దారుణంగా ఉంది. చిలుకూరు మండలంలో అన్యాయంగా పంటలు మొత్తం నాశనం అయిపోయినాయి, ఆక్వాకల్చర్ దెబ్బతినింది. ఇంతవరకు కూడా గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి సహాయ చర్యలు చేపట్టకపోవడం నిజంగా తీవ్ర అన్యాయం అని తెలియజేస్తున్నా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మీటింగ్ పెట్టి నేను చేస్తాను, మొత్తం గూడూరు కాన్స్టిట్యున్సీలో ఒక వారం లోపల అన్ని నష్టపరిహారాన్ని చెల్లిస్తామని చెప్పిన పెద్ద మనిషి ఇప్పటివరకు కూడా ఒక్క అధికారి కూడా, ఒక ఉద్యాన వనం సంబంధించిన అధికారులు కానివ్వండి, అగ్రికల్చర్ సంబంధించినటువంటి అధికారులు కానివ్వండి, ఆక్వాకల్చర్ సంబంధించినటువంటి అధికారులు కానివ్వండి, అలాగే పత్తిని వరిని వేసినటువంటి అధికారులు కానివ్వండి, ఒక్కరు కూడా వచ్చి ఇక్కడ పరిశీలించి బాధితుల దగ్గర ఎక్కడ కూడా వాళ్ళ నష్టాన్ని అంచనా వేసేటువంటి పరిస్థితులు లేకుండా పోవడం చాలా బాధాకరమైన విషయం. ఇక్కడే కాదు, గూడూరు కాన్స్టిట్యున్సీలో ప్రతి దగ్గర కూడా ఎక్కడ కూడా ఈ సహాయ చర్యలు సక్రమంగా జరగట్లేదని తెలియజేస్తున్నాం. అలాగే పంటల్లో ఇంతవరకు కూడా స్తంభాలు పడిపోయినాయి, అయితే పరిస్థితి లేదు పొలాల్లో. అలాగే ఇంతవరకు కూడా నీళ్ళు ఇవ్వాల, కరెంట్ వస్తే నీళ్ళు వేసుకుంటారు, ఇంకో పంట పెట్టుకుంటారు, ఆ పరిస్థితి కూడా లేదు. కాబట్టి దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మీరు మాటలు చెప్పేది ఒకటి, చేతలు చూపించేది ఒకటి. కాబట్టి ఈ యొక్క రాష్ట్రంలో కానీ గూడూరు కాన్స్టిట్యున్సీలో కానీ ఎక్కడ కూడా మీ ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు ఎక్కడ కూడా జరగటం లేదు. ఏం పని చేయాలన్నా డబ్బులతో అవసరం, కానీ అక్కడ చూస్తే ఒక్క పైసా కూడా గవర్నమెంట్ రాల్చపోతే వాళ్ళు కూడా ఏం చేయలేనటువంటి పరిస్థితి అని చెప్పి నేను తెలియజేస్తున్నా.